అచ్చ telugu కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. మీరు వినబోతున్న కథ స్వప్నరాగలీన, రచన శ్రీ గుమ్మడి రవీంద్రనాథ్ గారు. డిసెంబర్ మాసపు చలిని పారద్రోలడానికి తూర్పున బాలభానుడు సిద్ధమవుతున్నాడు. రాత్రి తాలూకు గాఢ నిద్ర నుండి మేల్కొని బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు అనురాగ్. కప్పుకున్న ఉలెన్ దుప్పటిని తొలగించి పరుపుపై నుండి లేచి శిల్పిక కోసం చూశాడు. రెండు పడక గదుల అపార్ట్మెంట్ అది. శిల్పిక జాడ ఎక్కడా కనబడకపోయేసరికి శిల్పా అని పిలుస్తూ గదులన్నీ వెతికాడు. ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్ళింది అనుకుంటూ కాస్త కంగారు పడ్డాడు. ఫోన్ అందుకుని ఆమె నంబర్ నొక్కాడు. అది రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. ఆందోళనతో అతని భ్రుకుటి ముడిపడింది. అప్పుడు డోర్బెల్ మోగింది. పరుగున వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా శిల్పిక. ఏ శిల్ప, ఇంత చల్లో ఎక్కడికెళ్ళావు? నేనెంత కంగారు అంటుండగానే వెనక దాచిన గులాబీ గుత్తుల్ని అతనికి అందిస్తూ హ్యాపీ బర్త్డే రాగ్ అంది, పెదవులపై స్వచ్ఛమైన చిరునవ్వు పువ్వులు పూయిస్తూ. అప్పుడుగాని గుర్తురాలేదు అతనికి ఆ రోజు తన పుట్టినరోజని. ఒక మధురమైన ఆశ్చర్యానికి గురైనట్టు శిల్పకేసి సంతోషంగా చూశాడు. ఫ్లోరిస్ట్ ఇచ్చే పువ్వులతో నీకు శుభాకాంక్షలు చెప్పడం రొటీన్ అనిపించింది ఎందుకనో. అందుకే ఇక్కడికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక రోజ్ గార్డెన్ ఉందని తెలిసి అక్కడికెళ్ళాను. నీకోసం స్వచ్ఛమైన తాజా గులాబీలు తెచ్చాను. లవ్ you raag అంది శిల్పిక. గుండె తడై గాఢంగా హృదయానికి హత్తుకున్నాడామెను. హైదరాబాదులోని ఒక బహుళజాతి సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్ హెడ్ అనురాగ్ శిల్పికను తొలుచూపులోనే ప్రేమించేశాడు. ఆమె పూర్తి పేరు స్వప్న శిల్పిక. భువనైక సౌందర్యం అనే పదానికి ఆమె రూపాత్మక నిర్వచనం. ఒక తీయని కలలా ఉంటుంది శిల్పిక. ఒక అద్భుత శిల్పంలా ఉంటుంది. ఓ మధుర స్వప్నాన్ని అందమైన శిల్పంలా మార్చినట్టు ఉంటుంది. బాహ్య సౌందర్యమే కాదు, ఆమె అంతః సౌందర్యము అసాధారణమే. సాటి మనిషి పట్ల మానవత్వం చూపించడం, సహానుభూతితో మెలగడం కూడా కరువైపోయిన ఈ రోజుల్లో ఆమె మాత్రం సాటి మనిషి పట్లే కాదు, తన స్థాయి కన్నా దిగువన ఉండే అల్పజీవుల పట్ల కూడా ఎంతో మానవీయత చూపిస్తుంది. మనకన్నా చాలా తక్కువ స్థాయిలో ఉండి మనమేం చేసినా ఎదురు తిరిగి ఏమీ చెయ్యలేని చిన్నవాళ్ల పట్ల కూడా సహృదయత చూపగలగడమే అసలైన మంచితనమైతే, అలాంటి మంచితనానికి నిలువెత్తు నిదర్శనం శిల్పిక.
కానీ అనురాగ్ అలా కాదు. తనకు ఎవరి వల్లనైతే ఏదో ఒక అవసరం ఉంటుందో అలాంటి వాళ్ల పట్ల మర్యాదగా వినమ్రంగా ప్రవర్తిస్తాడు. తనకు ఎలాంటి ప్రయోజనం లేదనుకున్న వాళ్లను అస్సలు లక్ష్యపెట్టడు. వారిద్దరి మనస్తత్వాల్లో తేడా ఉండొచ్చు, కానీ శిల్పిక అతని ప్రాణం. వారి ప్రేమ వివాహానికి ఏడాది వయసు. భార్య అలా తోటలోంచి తుంచి తెచ్చిన తాజా గులాబీలతో తనకి శుభాకాంక్షలందించడం అతనికి చాలా నచ్చింది. సాయంత్రం వంట చేయకు శిల్ప, హోటల్కి వెళ్దాం, ఆఫీస్ నుంచి ఫోన్ చేసి చెప్పాడు అనురాగ్. భర్త వచ్చేసరికి ముస్తాబై సిద్ధంగా ఉంది శిల్పిక. ఎనిమిది గంటలకి క్యాబ్లో హిమాయత్ నగర్లో ఉన్న హోటల్కి బయలుదేరారు. అరగంటలో క్యాబ్ హోటల్ ముందు ఆగింది. డ్రైవర్కి డబ్బు చెల్లించాడు అనురాగ్. శిల్పిక క్యాబ్ డ్రైవర్ వైపు చూసి చిరునవ్వు నవ్వి thank you అంది. ఆ డ్రైవర్ ముఖం ఒక్కసారిగా ప్రసన్నమైపోయింది. Thank you madam అన్నాడు సంతోషపడిపోతూ. భార్య అలా ముక్కు మొహం తెలియని క్యాబ్ డ్రైవర్కి thanks చెప్పడం అనురాగ్కి నచ్చలేదు. అప్రసన్నంగా ముఖం చిట్లించాడు. రెస్టారెంట్లో కూర్చున్న తరువాత ఇక ఆ సంగతి పట్టించుకోలేదు. భోజన పదార్థాల్ని ఆర్డర్ చేశాక భార్య కళ్ళలోకి చూస్తూ thanks again స్వప్న అన్నాడు. భార్యను ఒక్కోసారి శిల్ప అని, ఒక్కోసారి స్వప్న అని పిలుస్తుంటాడు అనురాగ్. మదిలో ప్రేమభావం పొంగేటప్పుడు స్వప్న అని పిలుస్తూ ఉంటాడు. ఎందుకు? మెరుపు కళ్లతో చిలిపిగా అడిగింది శిల్పిక. పొద్దున్న అలా చలిగాలలో బయటకెళ్ళి గార్డెన్ నుంచి తాజా రోజా పువ్వులు తెచ్చి నన్ను సర్ప్రైజ్ చేసినందుకు. ఆ గులాబీ పూల రేకులన్నింటిలోనూ నీ ప్రేమే కనిపించింది నాకు. అనురాగ్లో ప్రేమ పెల్లుబికింది. నిజంగానే భార్య చేసిన ఆ చిన్ని చర్య అతని హృదయంలో తీయగా నాటుకుపోయింది. భర్త అరచేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా తాకుతూ I love you Raag అంది శిల్పిక. లవ్ you two అన్నాడతను. మళ్ళీ అతనే, నేనిలా మాటల్లోనే చెప్తాను, కానీ నువ్వు మాత్రం నీ ప్రేమని చేతల్లో చూపెడతావు. లవ్ డిమాన్స్ట్రేటెడ్ is irresistible అన్నాడు. వెయిటర్ ఆహార పదార్థాలు తెచ్చి బల్ల మీద ఉంచాడు. లవ్ అంటే నామవాచకమే కాదు, క్రియ కూడా. చిన్ని చిన్ని చర్యల్లో దాన్ని చూపెట్టడం బావుంటుంది కదా అంది శిల్పిక. నువ్వు నాపై చూపించే ప్రేమకు ప్రతిగా నేనేం చేయాలి? Love me more today than yesterday.
ఈ సూత్రాన్ని ప్రతిరోజూ పాటించు, అంతే అంది నవ్వి. భార్య మాటల్లోని అందమైన భావనకు అతను అబ్బురపడ్డాడు. నా ప్రాణమున్నంతవరకు ఆ సూత్రాన్ని పాటిస్తాను, I promise చెప్పాడు ఉద్వేగంగా. ఆమె నవ్వి తిను అంది. ఓ అలౌకిక ప్రేమ భావనలో మునిగిపోయిన ఆ దంపతులు భోజనం పూర్తి చేశారు. అంతలో ఓ పదిహేడేళ్ల కుర్రాడొచ్చి వారి టేబుల్ తుడిచి శుభ్రం చేశాడు. ఆ అబ్బాయి సన్నగా తెల్లగా ఉన్నాడు. శిల్పిక అతన్ని చూసి, బావున్నావా? నీ పేరు రాజు కదూ అని పలకరించింది. ఆ అబ్బాయి ఆశ్చర్యంగా చూశాడు. శిల్పికను గుర్తుపట్టినట్టు నవ్వాడు. బావున్నాను మేడం అన్నాడు. అతని కళ్లలో ఏదో తెలియని సంతోషం ఆ చిన్ని పలకరింపుకే. కొన్నాళ్ల క్రితం ఓ స్నేహితురాలిచ్చిన పార్టీకి ఆ రెస్టారెంట్కే వచ్చింది శిల్పిక. అప్పుడతన్ని చూసింది. ఎక్కువ టిప్పిచ్చి నీ పేరేంటి అని పలకరించింది. రాజు మేడం అని సంతోషంగా చెప్పాడు. అతను మరో టేబుల్ శుభ్రం చేయడానికి వెళ్ళగానే స్నేహితురాలు, వాడికి అంత టిప్పిచ్చావేంటి అని అడిగింది. అందరూ వెయిటర్లకి టిప్పిస్తారు కానీ ఎంగిలి పళ్ళాలు ఎత్తి బల్లలు శుభ్రపరిచే ఇలాంటి పిల్లలకెవ్వరూ టిప్పివ్వరు. చిన్నవాళ్లని చూస్తే చిన్నచూపు అంది శిల్పిక. హోటల్ నుండి తిరిగి ఇల్లు చేరేసరికి తొమ్మిదిన్నర అయింది. ఇంటికి రాగానే అడిగాడు అనురాగ్, శిల్ప ఏంటి నువ్వు అలా బిహేవ్ చేస్తున్నావు అని. ఆమె విస్మయంగా చూస్తూ ఎలా అని అడిగింది. ఒక క్షణం ఎలా చెప్పాలో తెలియనట్టు చూసి, ఏదో పరిచయం ఉన్నవాళ్ల క్యాబ్ డ్రైవర్కి thanks చెప్పావు, రెస్టారెంట్లోనేమో క్లీనింగ్ బాయ్ని ఫ్రెండ్లాగా బావున్నావా అని పలకరిస్తున్నావు. నాకిదంతా వింతగా ఉంది, ఎంబ్రాసింగ్గా కూడా ఉంది అన్నాడు చిరాకుగా. దిగ్భ్రాంతితో చూసింది భర్త వైపు. అదేంటి రాగ్ అలా మాట్లాడుతున్నావు? వింతగా ఉండడమేంటి? ఆఫ్టర్ ఆల్ వాడొక cab driver and that boy is a cleaner in the restaurant. అలాంటి వాళ్లతో నువ్వలా? అలాంటి వాళ్ళంటే మనకంటే తక్కువ వాళ్ళనా, చిన్నవాళ్లనా? అర్థం ఏమిటి రాగ్? మనకన్నా చాలా దిగువ స్థాయిలో ఉన్న వాళ్లతో మన ప్రవర్తన ఎలా ఉంటుందన్న దాన్ని బట్టే మనలోని నిజమైన మనిషితనం బయటపడుతుంది. కానీ మనకన్నా పై స్థాయిలో ఉన్నవాళ్లను లేదా మనతో సమాన స్థాయిలో ఉన్నవాళ్లను గౌరవంగా ట్రీట్ చేయడాన్ని బట్టి మన మనిషితనం బయటపడదు. నా ఉద్దేశం వాళ్లను చులకనగా చూడమని కాదు, కానీ అలా అతిగా ప్రవర్తించాల్సిన అవసరం లేదంటున్నాను. అలా అతిగా అని అనురాగ్ వాడిన మాటకు గాయపడ్డట్టు బాధగా చూసింది శిల్పిక. Raag, character is how you treat those who can do nothing for you. మనం ఏం చేసినా ఎదిరించే శక్తి లేని వాళ్లను, వారి వల్ల మనకెలాంటి ప్రయోజనమూ చేకూరదని తెలిసి కూడా సమాదరణ చూపగలగడమే నా దృష్టిలో నిజమైన మానవత్వం. అసలు నీ పారాచూట్ని ఎవరు సిద్ధం చేశారో నీకు తెలుసా రాగ్? పారాచూట్ ఏంటి? అర్థం కాక అడిగాడు రాగ్. చార్లెస్ ప్లమ్ ఒక నేవీ జెట్ పైలట్. దాదాపు డెబ్బై ఐదు యుద్ధాల్లో పాల్గొన్నాడు. తర్వాత ఒకసారి అతని విమానాన్ని ఒక మిసైల్ కూల్చేసింది. అప్పుడు ప్లమ్ తన పారాచూట్ని ఉపయోగించి ఆ మిస్సైల్లోంచి కిందకి దూకేశాడు. కానీ అతను శత్రు భూభాగం మీద ల్యాండ్ అయ్యాడు. శత్రు సైన్యం అతన్ని బంధించి కారాగారంలో వేసింది. ఆరేళ్లు దుర్భర జైలు జీవితం అనుభవించి విడుదలయ్యాడు. ఓ రోజు భార్యతో కలిసి రెస్టారెంట్లో ఉండగా వేరొక టేబుల్ దగ్గరున్న ఒక వ్యక్తి ప్లమ్ దగ్గరకొచ్చి, సార్, మీరు ప్లమ్ కదా, జెట్ ఫైటర్లు నడిపేవారు అని అడిగేసరికి ప్లమ్ ఆశ్చర్యపోతూ, నేను మీకెలా తెలుసు అని అడిగాడు. ఆ రోజు అదే మీ విమానాన్ని కూల్చేసిన రోజున మీ పారాచూట్ని నేనే ప్యాక్ చేసి పెట్టాను, అది సరిగానే పనిచేసి ఉండాలి అన్నాడా వ్యక్తి. విస్మయంతో ప్లమ్ కళ్ళు విశాలమయ్యాయి. ఆ అపరిచిత వ్యక్తితో ఆప్యాయంగా కరచాలనం చేస్తూ, పర్ఫెక్ట్గా పనిచేసింది. అదే కనుక పనిచేయకపోయి ఉంటే నేనీరోజు ఇలా ఇక్కడ ఉండేవాణ్ణే కాదు. Thank you so much అని చెప్పాడు. ఆ రాత్రి ప్లమ్కి నిద్ర దూరమైంది. రెస్టారెంట్లో కనిపించిన వ్యక్తి గురించే ఆలోచిస్తున్నాడు. తెల్లటి టోపీ పెట్టుకుని యూనిఫామ్లో అతనెలా ఉండేవాడా అని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తను ఎన్నోసార్లు అతన్ని చూసే ఉంటాడు. కానీ ఏనాడు ఒక్కసారైనా అతని వైపు చూసి హలో అని కాని, ఎలా ఉన్నారు అని కాని పలకరించలేదు. ఆహం, ఎందుకంటే నేనొక జెట్ ఫైటర్ పైలట్ని, అతడో సామాన్యమైన సెయిలర్. తెల్లవార్లు అలా ఆ వ్యక్తి గురించిన ఆలోచనలే ప్లమ్కి. ఓడలో ఎక్కడో ఒక మూల కూర్చుని పారాచూట్స్కి గాలి కొడుతూ అత్యంత జాగ్రత్తగా వాటిని మడతపెట్టి ఒక చిన్న సంచిలో భద్రపరిచే అతని విధి నిర్వహణపైనే ఒక విలువైన ప్రాణం ఆధారపడి ఉంటుంది. ఆ గాలి గొడుగుల్ని సరిగా తనిఖీ చేయకపోయినా, సరిగా ప్యాక్ చేయకపోయినా అత్యవసర సమయంలో అవి తెరుచుకోకపోవచ్చు. దానివల్ల ఒక ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోతుంది. ఏ ప్రాణం కాపాడబడుతుందో అతనికి తెలియదు. ఇప్పుడు చెప్పు, who is packing your parachute Raag?
ఓ రోజు రాగ్ ఆఫీస్ నుండి ఇంటికొచ్చేసరికి ఇంట్లో భార్యతో పాటు ఎవరో ఉండడం చూశాడు. అప్రసన్నంగా నొసలు చిట్లించాడు. ఏంటది అన్నాడు ఆ కొత్త అతిథిని చూపిస్తూ. చాలా రోజులుగా ఆహారం తీసుకోకపోవడం వల్ల బలహీనంగా పీలగా కనిపిస్తున్న ఒక కుక్కపిల్ల. దానికి లీనా అని పేరు పెట్టాను అంది శిల్పిక ఆ చిన్ని ప్రాణివంక ప్రేమగా చూస్తూ. నీకు పెట్స్ ఇష్టమైతే చక్కగా ఏదైనా రేర్ అండ్ ఎగ్జోటిక్ బ్రీడ్ తెచ్చుకోవచ్చుగా, ఈ వీధి కుక్కను తెచ్చావేంటి? ఆ రేర్ బ్రీడ్స్ని ఎవరో ఒకరు కొనుక్కుని తీసుకెళ్తారు. పాపం, ఇది తల్లి నుంచి తప్పిపోయినట్లుంది. ఆకలితో ఏడుస్తూ భయం భయంగా రోడ్డు పక్కన తిరుగుతుంటే జాలి వేసి తీసుకొచ్చాను. మనం పెంచుకుందాం. చూడ్డానికి అసహ్యంగా ఉంది అన్నాడు తప్ప మనకొద్దు, తీసుకెళ్ళి బయట వదిలిపెట్రా అని చెప్పలేదు. ఎందుకంటే పారాచూట్ కథ గుర్తుంది అతనికి. ఆరు నెలలు గడిచాయి. లీనా ఇప్పుడు ఆరోగ్యంగా అందంగా తయారైంది. స్వప్నను వదిలి క్షణం ఉండదు. స్వప్నని చూస్తే దానికెంత సంతోషమో. ఎక్కడికైనా బయటకెళ్ళొచ్చిందంటే పరిగెత్తుకుని వచ్చి మీద కురికేస్తుంది. పరమ సంతోషంతో స్వప్నని నాకేస్తుంది. చిత్రంగా అనురాగ్ కూడా లీనాకి దగ్గరైపోయాడు. ఓ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో స్వప్న డాక్టర్ని కలిసింది. ఆ డాక్టర్ ప్రాథమిక పరీక్షలు చేసి చెప్పింది, కన్ఫర్మ్ అయింది, మీరు అమ్మ కాబోతున్నారు, కంగ్రాట్స్. శిల్పిక హృదయం ఏదో తెలియని వింత హాయితో నిండిపోయింది. హాస్పిటల్ నుంచి బయటకొచ్చి ఆటో ఎక్కి కూర్చుని డ్రైవర్కి ఇంటి చిరునామా చెప్పింది. భర్తకు ఆ శుభవార్త ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. వేగంగా వెళుతోన్న ఆటోలో ప్రయాణిస్తూనే భర్త కోసం ఫోన్లో ఒక సందేశం రాసింది. స్వీట్ హార్ట్, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను, కన్ఫర్మ్ అయింది, నువ్వు నాన్నవి కాబోతున్నావు రాగ్. నువ్వు నేను లీనా కాకుండా మన కోసం ఓ బుల్లి ప్రాణం సిద్ధమవుతోంది. I'm so happy. నీకు బాబు కావాలా పాప కావాలా? ఆ వాక్యాల్ని భర్తకు పంపేందుకు వేలుని సెండ్ బటన్ మీదకి జరిపింది. నొక్కబోయేంతలో ధడ్మన్న శబ్దం. కూరగాయల లోడుతో ఉన్న పది టన్నుల లారీ బలంగా ఆటోని ఢీకొట్టింది. వారం రోజుల తర్వాత షిఫ్ట్ డ్యూటీ అయ్యాక నేరుగా ఇంటికొచ్చింది ఇరవై మూడేళ్ల గీతిక. స్నానం చేసి వచ్చి నైటీ ధరించి వంటింట్లోకి వస్తుండగా ఫోన్కు ఒక సందేశం వచ్చింది. గీతిక ఒక జిల్లాకి కలెక్టరో లేక ఓ పెద్ద బ్యాంకు సీఈఓనో కాదు, ఆసుపత్రిలో పనిచేసే ఒక సాధారణ నర్స్. ఫోన్లో వచ్చిన సందేశం ఎవరినుంచో తెలియగానే అప్రయత్నంగా మనసంతా బాధతో నిండిపోయింది.
గీతిక గారు నమస్కారం. నేను అనురాగ్ని. ఈ వారం రోజులు మీరు నా భార్య స్వప్నని ఎంత ప్రేమగా చూసుకున్నారో ఆ శ్రద్ధకి, ఆ ప్రేమకి నా మనసు కృతజ్ఞతాభావంతో నిండిపోతోంది. ఆ రోడ్డు ప్రమాదం అనంతరం స్పృహ కోల్పోయి అచేతనమైపోయిన నా భార్యను హాస్పిటల్లో ఎంతో మర్యాదపూర్వకంగా, హుందాగా, తన ఆత్మగౌరవానికి భంగం వాటిల్లని విధంగా ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. సూది మందులిచ్చేటప్పుడు ఇంజెక్షన్ చేస్తున్నాను, కొంచెం నొప్పి పుడుతుంది, సారీ అని చెప్పారు. అదేదీ తనకు వినబడదని, తన కోమటోజ్ అయిపోయిందని తెలిసిన తర్వాత కూడా ప్రతిసారీ మీరలా తనకు కంఫర్ట్గా కబుర్లు చెప్పేవారు. కొన్ని వైద్య పరీక్షలు చేసే సమయంలో తన దుస్తులు పక్కకు తొలగిపోయినప్పుడు వెంటనే వాటిని కుదురుగా సరిచేసి ఆమె శరీరాన్ని కప్పారు. నా స్వప్నకు స్పృహ లేదన్న స్పృహ మీకు లేనట్లనిపించేది. ఎల్లవేళలా తనను గౌరవప్రదంగా చూశారు. భళ్ళున పగిలిపోయిన నా స్వప్న దృశ్యం నా గుండెను ముక్కలు ముక్కలుగా చేసేస్తుంటే నాకు చికిత్స చేశారు మీరు. ఒక్కోసారి ఏమీ చేయనక్కర్లేదు, ఏదీ చెప్పనక్కర్లేదు, కేవలం పక్కన మీరుంటే చాలు. Just presence. మీరు ఉండటం అంటే it's more than just being there. చలనరహితమై ఉన్న నా స్వప్న చేతి మీద తల ఆంచుకుని నేను ఒంటరిగా ఉన్నప్పుడు నా వెక్కిళ్ళు విని మీరెన్నిసార్లు మా గదిలోకొచ్చారో. నా దుఃఖాన్ని, నా బాధని అర్థం చేసుకున్నట్లు నన్ను డిస్టర్బ్ చేయకుండా నిశ్శబ్దంగా మీరు మీ విధుల్ని, సెలైన్ డ్రిప్ మార్చడం, మానిటర్ రీడింగ్స్ గమనించడం లాంటివి నిర్వర్తించేవారు. నా స్వప్న బెడ్కి వీలైనంత చేరువగా ఒరిగేలా నా సీట్ని అడ్జస్ట్ చేయడానికి మీరెన్నిసార్లు సాయపడ్డారో. గంట గంటకి క్షీణిస్తున్న నా స్వప్న పరిస్థితిని, తను బ్రతికే అవకాశాలు తరిగిపోతున్నాయన్న చెడు వార్తల్ని నాకు ఎంత కరుణతో కూడిన పదాలతో తెలిపేవారో. నా ఆరో ప్రాణమైన నా స్వప్న నాకిక శాశ్వతంగా దూరమైపోతోందన్న చేదు నిజం జీర్ణించుకోలేక నిస్సహాయంగా నా గుండె బద్దలైపోతుంటే మీరెంత ఓదార్పునిచ్చేవారో. One kind word warms three winter months. కానీ ఈ వారం రోజుల దుర్బల మనోవేదనకి, దుఃఖానికి మీ మాటే నాకు గొప్ప ఓదార్పయింది. ఎన్నో గంటల పాటు నిరాహారంగా ఉండిపోతున్నప్పుడు ఒక పండో బ్రెడ్డో నాకు అందించి తినేదాకా ఊరుకునేవారు కాదు మీరు. మీలోని ఆ శ్రద్ధకు నేను ఎలా కృతజ్ఞత తెలపగలను? నా స్వప్నలోని మానవీయ కోణాన్ని, నా కళ్ళు తెరిపించిన పారాచూట్ కథనాన్ని మీకు వివరించినప్పుడు స్వప్న పట్ల మీకు కలిగిన గౌరవభావం మీ కళ్లలో నాకు కనిపించింది. స్వప్న పట్ల మీకు కలిగిన ఆ గౌరవభావాన్ని నేనెలా మరవగలను?
ఆఖరి రోజు స్వప్నని చూడడానికి ఒక సందర్శకుడు వచ్చినప్పుడు ఆసుపత్రి నిబంధనల ప్రకారం వీలు కాకపోయినా మీరు ప్రత్యేక అనుమతి ఇచ్చారు. స్వప్న ఎంతో ఇష్టంగా పెంచుకున్న వీధి కుక్క లీనాని లోపలికి అనుమతించారు. అచేతనంగా పడి ఉన్న తన ప్రియనేస్తాన్ని ఆఖరిసారి చూసింది లీనా. స్వప్న ముఖాన్ని నాకింది, తుది వీడ్కోలు పలుకుతున్నట్టుగా. ఇదేదీ మీరు చూడలేదు. వందనాలు. స్పృహలేని నా భార్యకు స్నానం, ఒంటిని సబ్బునీళ్లతో తొడవడం, చేయించడం, విసర్జితాల్ని ఎత్తివేయడం లాంటి పనులు సైతం చిరునవ్వుతో ఎంతో ఓర్పుతో చేశారు. దుస్తులు మార్చే సమయంలో కూడా స్పృహలో లేదు కదా అని నిర్లక్ష్యం చూపకుండా, నా స్వప్న ఆత్మగౌరవానికి భంగం కలగకుండా ఎంతో ప్రేమతో సాకారు. మీకు ఎన్ని వేల సార్లు ధన్యవాదాలు తెలపాలో తెలియడం లేదు. ఇక ఆ రాత్రి మా ఇద్దరి దాంపత్య జీవితానికి ఆఖరి రాత్రి. నన్నో నిమిషం బయటికి పంపి స్వప్నని బెడ్కి కుడివైపుకి జరిపారు మీరు. నేను వెళ్ళి అదే బెడ్ మీద ఎడమవైపు మెల్లగా ఒదిగి నా భార్యపై చేయి వేసి తన శరీరానికి ఆనుకుని దగ్గరగా వెచ్చగా పడుకున్నాను. మీరు కర్టెన్లు లాగి బయటకు వెళ్ళి తలుపులు మూశారు ఆ రాత్రి. ఆ కొద్ది నిమిషాలు మేమిద్దరం భార్యాభర్తల్లా ఏకాంతంగా గడిపాం. నా కళ్లలోంచి వాన కురుస్తోంది. ఆ వానలో నా స్వప్న శిల్పం తడిసి ముద్దైపోతోంది. నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో బలహీనంగా కొట్టుకుంటున్న ఆమె గుండె చప్పుడు నాకు వినిపిస్తోంది. ఏ క్షణమైనా ఆ చప్పుడు ఆగిపోతుందని నాకు తెలుసు. ఆమె అందంగా కనిపిస్తోంది నాకు. నేను ఆ ముఖంలోకి తదేకంగా చూస్తూ ఉన్నాను. ఆ కనుబొమ్మలు, ఆ కనురెప్పలు, ఆ ముంగురులు, ఆ చెక్కిళ్ళు, ఆ సంపెంగ ముక్కు, ఆ పెదవులు అన్నీ అందంగా కనిపిస్తున్నాయి. స్వప్న పిలిచాను. నా స్వరం తనకు చేరిందని తెలుసు. ఆఖరిసారిగా మనసారా తనతో మాట్లాడాలని ఉంది నాకు. స్వప్న, ప్లీజ్ ఒక్కసారి కళ్ళు తెరు, ఒక్కసారి నా వైపు చూడు ప్లీజ్. నా పెదవులు అదురుతున్నాయి. గొప్పవాళ్ళని కాదు, మనకన్నా చిన్నవాళ్లను కూడా గొప్పగా చూడగలగాలి అని నువ్వు అన్నప్పుడు చిరాకు పడ్డాను. I'm sorry, నన్ను క్షమించు. ఎంతో దయతో ఆ దేవుడు నిన్ను నా దాన్ని చేశాడు. ఇప్పుడు అదే దేవుడు నన్ను ఒంటరిని చేస్తున్నాడు. నువ్వు లేకుండా నేనెలా జీవించగలను స్వప్న?
కన్నీళ్లు జలజల రాలిపోతూ నా భార్య ముఖాన్ని తడిపేస్తున్నాయి. నా తలను ఆమె వక్షంపై ఆంచాను. ఆమె గుండె చప్పుడు జాగ్రత్తగా విన్నాను. ఆ ధ్వని ఎంత అపురూపంగా ఉంది. ఆ వక్షంపైన ముద్దు పెట్టుకున్నాను. మెడపైన, చెంపలపైన, పెదవులపైన మృదువుగా ముద్దు పెట్టుకున్నాను. భర్తగా నా భార్యతో నేను ఏకాంతంగా సన్నిహితంగా గడిపే ఆఖరి క్షణాలవి. నా స్వప్నని పొదివి పట్టుకుని ఆమె మెడ వంపులో నా ముఖాన్ని దాచుకున్నాను అపురూపంగా. గుండె నిండా ఆర్ద్రత, కళ్ల నిండా అశ్రుధార. ఆ తర్వాత కొద్దిసేపటికే అవయవ దానానికి సంబంధించిన వైద్యుల బృందం వచ్చింది. ఉపయోగపడే ప్రతి అవయవాన్ని తొలగించారు నా స్వప్న శరీరం నుండి. మనిషి లక్ష్యం శాశ్వతంగా జీవించాలనుకోవడం కాదు, శాశ్వతంగా జీవించేలా ఏదో ఒక మంచి పని చేయడం. నా స్వప్న జీవిస్తూనే ఉంటుంది. విధి నాపై కక్ష కట్టి భయంకరమైన విషాదం నన్ను మింగేస్తున్న నిస్సహాయ సమయంలో మీరే నాకొక పారాచూట్ అయ్యారు. Emotional parachute. అపురూపమైన ఆ గాలిగొడుగుని నాకు ప్రసాదించిన మీ పెద్ద మనసుకి కృతజ్ఞతాభివందనాలతో అనురాగ్. అది చదివిన గీతిక కదిలిపోయింది. ఒక మామూలు నర్సుగా తను చేసిన ఆ చిన్న పనికి అతడు అంతలా స్పందించడం ఊహించలేదు. ఆమె కళ్లలోకి కన్నీళ్లు దిగిపోతున్నాయి. నిండైన ఒక సంతృప్తితో పాటు ఓ బాధతో ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అలా ఉదయం ఎనిమిది గంటలు. ఎవరో వచ్చి తలుపు తడితే వెళ్ళి చూశాడు అనురాగ్. ఎదురుగా అపరిచితుడు కాదు, సుపరిచితుడే. నువ్వు రాజు కదూ? గుర్తుపట్టి పలకరించాడు రాగ్. ఆ రోజు రెస్టారెంట్లో ఎంగిలి పళ్ళాళ్లు తీసే క్లీనర్. సార్, ఇది స్వప్నక్క ఇల్లే కదా అంటూ ఓ వస్తువు రాగ్కి అందించాడు రాజు. స్వప్న అన్న పదం వినగానే దిగ్గున లేచింది లీనా. రాజు తెచ్చిన వస్తువుని చూడగానే రాగ్ కళ్లలోకి నీళ్లూరిపోయాయి. గుండెను మెలిపెట్టినట్టు బాధ ఫౌంటైన్లా చిమ్మింది. అత్యంత అపురూపంగా దాన్నందుకున్నాడు. స్వప్న ఫోన్ నీ దగ్గరికెలా వచ్చింది రాజా? అడిగాడు రాగ్ ఆర్తిగా. ఏవో శబ్దాలు చేస్తూ ఏడుస్తోంది లీనా. ప్రమాదం జరిగిన సమయంలో లారీ ఢీ కొట్టగానే ఆ ధాటికి శిల్పిక చేతిలో ఫోన్ ఎగిరి వెళ్ళి దూరంగా పడింది. వారం రోజుల తర్వాత ఇది నాకు రోడ్డు పక్కన చెత్తకుప్పలో కనపడింది సార్. నిన్ననే మెకానిక్ రిపేర్ చేసిచ్చాడు. లోపలున్న కొన్ని ఫోటోలు చూస్తే తెలిసింది ఈ ఫోన్ స్వప్న అక్కదే అని. ఆ ప్రమాదం గురించి గాని స్వప్న లేదు అనే చేదు నిజంగాని రాజుకు తెలీదు. అక్క ఇంట్లో లేదా? అడిగాడు రాజు. అతడి ప్రశ్నకు లీనా సమాధానం చెప్పింది.
భావోద్వేగంతో అటూ ఇటూ తిరుగుతూ మొరుగుతూ సోకిస్తోంది లీనా. స్వప్న జ్ఞాపకాన్ని మోసుకొచ్చిన ఆ ఫోన్ని తాకాలని మొరుగుతూ సోకిస్తోందది. ఆ జ్ఞాపకాన్ని తాకాలని అటూ ఇటూ తిరుగుతోంది అవిశ్రాంతంగా. ఆ ఫోన్లో ఆమె పంపని ఆఖరి సందేశం ఇంకా అలాగే ఉంది. స్వీట్హార్ట్, గైనకాలజిస్ట్ దగ్గరకు వచ్చాను. కన్ఫర్మ్ అయింది. నువ్వు నాన్నవి కాబోతున్నావు రాగ్. నువ్వు నేను లీనా కాకుండా మన కోసం ఓ బుల్లి ప్రాణం సిద్ధమవుతోంది. I'm so happy. నీకు బాబు కావాలా పాపా? అది చదివిన అనురాగ్ దిగ్భ్రాంతితో శిలలా మారిపోయాడు. ఎందుకంటే అతడి గుండెల్లో దుఃఖం కరగకుండా ఘనీభవిస్తోంది. ఆ ఫోన్ని గుండెలకు హత్తుకున్నాడు. లీనా రాగ్ పైకి ఉరికేస్తోంది. ఆ ఫోన్లోని సందేశాన్ని తను చదవాలన్నట్టో ఏమో ఫోన్ని అందుకోవాలని ఆరాటపడిపోతోంది. వెనక కాళ్లపైన నిలబడి శరీరాన్ని పైపైకి చాచి ఆ ఫోన్ని అందుకుంది. ప్రేమగా ఆప్యాయంగా ఆ ఫోన్ని నాకేస్తోంది. తన కన్నీళ్లతో దాన్ని తడిపేస్తోంది. నివాళి. స్వప్న మరణంతో ఏర్పడిన శూన్యాన్ని, విషాదాన్ని రాగ్ ఒక పాఠంలా మలచాడు. స్థాయి భేదం మరచి అందర్నీ చిరునవ్వుతో పలకరించడం, కృతజ్ఞతలు తెలపడం, మనల్ని మనం ఇతరులతో పంచుకోవడం లాంటి చిన్న చిన్న విషయాల్లో ఉండే జీవన సౌందర్యాన్ని తన కౌన్సిలింగ్ తరగతుల్లో చెప్తున్నాడు. బీమా సంస్థ చెల్లించిన రోడ్డు ప్రమాదం తాలూకు పరిహారంతో ఓ ఇల్లు తీసుకున్నాడు. మనకన్నా తక్కువ స్థాయి వాళ్లను సమాదరించమనేది స్వప్న. అసలు స్థాయే లేని అనాథలకు, వీధి బాలలకు ఆ ఇంటిని ఆశ్రమంగా మార్చేశాడు రాగ్. స్వప్న శరీరం నుంచి తొలగించిన ఒక ప్రధానమైన అవయవంతో పునర్జన్మ పొందిన అరవై రెండేళ్ల పాఠశాల ఉపాధ్యాయుడు ఆ ఆశ్రమ నిర్వహణ బాధ్యతలు చేపట్టడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చినప్పుడు సంతోషంగా అంగీకరించాడు రాగ్. ఎందుకో లీనా ఎప్పుడూ ఆ ఉపాధ్యాయుడి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.